Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఒంగోలు నగరంలో ఇటీవల కాలంలో వరుసగా చోటు చేసుకున్న సైబర్ నేరాలపై పోలీసులు ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఇప్పటికే అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి సైబర్ నేరాల గురించి విస్తృతంగా ప్రచారం చేశారు. తాజాగా సిఐ సూర్యనారాయణరావు ఓ వీడియో విడుదల చేశారు. సైబర్ నేరాల పట్ల ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో వివరించారు.
నమస్కారం. సీజనల్ వ్యాధులు వచ్చినట్టుగానే ఈ మధ్య సీజనల్ సైబర్ నేరాలు కూడా వస్తున్నాయి. పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి ఈ సైబర్ నేరగాళ్ళు మీకు తెలిసిన వారి పేర్లతో మీకు వెడ్డింగ్ ఇన్విటేషన్ కానీ, లేదంటే వెడ్డింగ్ కార్డు కానీ, ఏపీకే ఫైల్ రూపంలో కానీ, పీడిఎఫ్ రూపంలో కానీ మీకు వాట్సాప్ కానీ టెలిగ్రామ్ కానీ పంపిస్తున్నారు. దాని ద్వారా మీ యొక్క అకౌంట్లో డబ్బులు కొట్టేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే మీ యొక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఏదైనా సరే మీకు ఈ యొక్క వెడ్డింగ్ ఇన్విటేషన్ పంపిస్తారు. అది కానీ మీరు క్లిక్ చేయటం కానీ లేదంటే డౌన్లోడ్ చేయటం కానీ చేశారంటే మీ ఫోను హ్యాక్ అయ్యి వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. మీ అకౌంట్ ఖాళీ అయ్యే అవకాశం కూడా అవకాశం ఉంది. అదే కాకుండా మీ యొక్క వ్యక్తిగత సమాచారం అంతా వాళ్ళ చేతిలోకి వెళ్తుంది కాబట్టి తర్వాత వాళ్ళు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసే అవకాశం కూడా ఉంది. ఈ యొక్క స్కాములు బారిన పడకుండా ఉండాలంటే మీరేం చేయాలి? మొదటగా మీకు తెలియని వ్యక్తుల నుంచి వచ్చినటువంటి ఏపీకే ఫైల్స్ కానీ లింక్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో క్లిక్ చేయకండి. మీకు లింక్స్ క్లిక్ చేయాల్సి వస్తే పంపిన వారి దగ్గర నుంచి లేదంటే ఆ యొక్క లింక్ని యొక్క పూర్తి స్థాయిలో నిర్ధారణ చేసుకొని లేదంటే వెరిఫై చేసుకొని మాత్రమే ఆ లింక్ని క్లిక్ చేయండి. గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఓటీపీస్ని పాస్వర్డ్స్ని వేరే వాళ్ళ ఎవరితో కూడా షేర్ చేయొద్దు. అదేవిధంగా తెలియని లింక్స్ని ఎట్టి పరిస్థితుల్లో క్లిక్ చేయకండి, లేదంటే డౌన్లోడ్ చేయకండి. ప్రజాసేవలో ప్రకాశం పోలీస్. నమస్కారం.